ఇది ఒక బాధాకరమైన రోజు అండి. ఒక పత్రికా ప్రపంచంలోనే కాకుండా సమాజంలో మానవ ధర్మాలు, మానవ నీతులు, ప్రజాస్వామ్య ధర్మాలు ఎలా ఉంటాయో అద్భుతంగా చూపించినటువంటి మహానుభావుడు ramoji rao అండి. నాకు గుర్తు, చిన్నప్పుడు ఆయన యంగేజ్లో సైకిల్ మీద వచ్చి ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకున్నటువంటి మనిషి ఇంత ఎత్తుకు ఎదిగినా కూడా తను మొట్టమొదట ఏ న్యాయాన్ని, ఏ నీతిని నమ్మారో అదే న్యాయం, అదే నీతితో అలాగే ఎనభై ఎనిమిది సంవత్సరాలు కొనసాగటం అంటే అది అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. అంత మహానుభావుడితో మేము కూడా కలిసి సినిమాలు చేసే అదృష్టం మాకు కలిగింది. మౌన పోరాటం మీరు అందరూ చూసి ఉంటారు ఆయనది. ఆ సినిమా చేయటానికి ఎంత ఆలోచించామో, ఎండింగ్ ఎలా అనేది ఆయన అసలు కథలో కూర్చునేవారండి. కూర్చున్నప్పుడు నవ్వేసేవారు. ఏదన్నా కమర్షియల్ సీన్లు చెప్తుంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మనం తీస్తున్న సినిమా ఏంటి, మీరు చెప్తున్నదేంటి అంటూ ఉండేవారండి. అలా ఒక పత్రికా ప్రపంచం ఏ వార్త అయినా సరే ఎప్పుడైనా సరే, చిన్నప్పుడు ఏమనేవారంటే, ఏదన్నా ఒక పేపర్లో ఒక వార్త చూస్తే ఈనాడు చూడండి, అందులో కరెక్ట్గా ఉందో లేదో అనేవారండి. అంటే ఈనాడులో పడింది అంటే అది నిజమైన వార్త అనేటువంటి నమ్మకాన్ని కలిగించిన మహానుభావుడు ఆయన. ఈ రోజున సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఆయన భౌతిక కాయాన్ని చూస్తుంటే ఇంకా ఆయన జీవించి ఉన్నట్టుగానే అనిపించారండి. కళ్ళలో నీళ్లు తిరిగినాయి. నిజం, ఆయన జీవించే ఉంటారు. ఈ పత్రికా ప్రపంచం ఉన్నాళ్ళు జీవించే ఉంటారు, మంచితనం ఉన్ననాళ్ళు జీవించే ఉంటారు, న్యాయ పోరాటం ఉన్ననాళ్ళు జీవించే ఉంటారు అని తమందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.